హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి Hyderabad వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఎన్నిసార్లు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా తిరిగి Hyderabad వెళ్ళేటప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మన ఇంటికి మనమే బంధువులుగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాము. ప్రతి ఆడపిల్లకి ఇదైతే బాధగానే ఉంటుంది. మనం ఇంటి నుంచి వెళ్తుంటే అమ్మ వాళ్ళు ఉట్టి చేతులతో పంపరు కదా. నేను ఇక్కడికి వచ్చేటప్పటికి 2 బ్యాగులతో అయితే వచ్చాను. వెళ్ళేటప్పుడు మాత్రం 4 బ్యాగులతో అయితే వెళ్తున్నాను. మా చెట్టున ములక్కాయలు అయితే కాసేయండి. ఇదే ఫస్ట్ కాపు. అమ్మమ్మ అమ్మ వచ్చినప్పుడు లాస్ట్ టైము చాలా ఐటమ్స్ అయితే తెచ్చారు. తర్వాత నేను 10 డేస్ తర్వాత వెళ్ళినప్పుడు కూడా నేను చాలా అయితే ఐటమ్స్ తెచ్చుకున్నాను. మళ్ళీ ఇప్పుడు అనుకోకుండా ఇంటికి వచ్చాను. మళ్ళీ కూడా ఇలానే అన్ని కోసుకుని వెళ్తున్నాను. నేను అమ్మ కలిసి ములక్కాయలు అయితే కోసామండి. తర్వాత బీరకాయలు అయితే కాసాయి. ఇవే ఫస్ట్ బీరకాయలు అనమాట. రెండే ఉన్నాయి, ఇంకొకటి చిన్నగా ఉంది, అది కొయ్యలేదు. ములక్కాయలు అన్నీ వేస్తే ఇన్ని అయితే వచ్చాయండి. ములక్కాయలు అయితే చాలా పెద్దగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మేము Hyderabad వెళ్ళిన ప్రతిసారి గోరింటాకు అయితే తీసుకెళ్తామండి. మా రిలేటివ్స్ అయితే పెట్టుకుంటారు. Hyderabad లో గోరింటాకు చెట్లు ఒకవేళ ఉన్నా కూడా సరిగ్గా పండవన్నమాట. అందుకని నేను వెళ్ళినప్పుడల్లా గోరింటాకు అయితే తీసుకెళ్తాను. గోరింటాకు కోసుకున్న తర్వాత మా అమ్మ అయితే వెళ్ళిపోతున్నాం కదా అని బురగుంజ అయితే కొడుతుందండి. చాలా ఇష్టంగా తినేవాళ్ళం, చాలా దొరికేవి. ఇప్పుడైతే ఎక్కువ దొరకట్లేదు. కత్తితో అయితే నరకాలి. ఇంకా నరికి ఇలాగా షాక్తో అయితే తీసి ఇచ్చింది మా అమ్మ. మీకు ఎవరికైనా ఇవి తెలుసో లేదో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, సేమ్ కొబ్బరి పువ్వు లాగానే ఉంటాయి. మా హస్బెండ్ వాళ్ళకైతే ఇవి తెలీదు, వాళ్ళకు కూడా టేస్ట్ చూడమని ఇచ్చాను. అవి తినేసి జామకాయలు కోయడానికి అయితే వెళ్ళామండి. ఈసారి మా జామ చెట్టుకి చాలా కాయలు అయితే కాసాయి. మేమున్న 2 డేస్ చాలా జామకాయలు అయితే తిన్నాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా చాలా కోసుకుని వెళ్ళాము. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా జామ చెట్టు ఉంది. అమ్మమ్మ కూడా కొన్ని జామకాయలు అయితే ఇచ్చింది. తర్వాత మా చెట్టు కరివేపాకు అయితే కోస్తుందండి అమ్మ. ఈ కరివేపాకు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకు నెల పైనే వస్తుంది, అస్సలు పాడవదు. 1-2 ఆకులు పాడైనా మిగిలిందంతా ఫ్రెష్గానే ఉంటుంది. ఇంక నేను ఇక్కడి నుంచి వచ్చినప్పుడు అలా తీసుకెళ్తాను. లాస్ట్ టైం తెచ్చింది కూడా ఇంకా నా ఫ్రిడ్జ్లో అలానే ఉంది. వద్దని చెప్పినా సరే అమ్మ చాలా ఆకైతే కోసిచ్చిందండి. మా రిలేటివ్స్ కూడా కొన్ని మునగాకు, కరివేపాకు, మునక్కాయలు అన్నీ పంపించాను. ఇంకా తర్వాత మునగాకు కూడా కోసుకుంటున్నాను. మునగాకు కళ్ళకి చాలా మంచిది కదా. మునక్కాయలతో పాటు ఇలా మునగాకు కూడా తీసుకొస్తూ ఉంటాను. ఎప్పుడు స్వీట్స్ అయితే తీసుకెళ్ళే వాళ్ళమండి. ఈసారి మా హస్బెండ్కి హెల్త్ బాగోలేనప్పటి నుంచి మేము స్వీట్స్ అయితే తినడం మానేసాము. ఇంకా మా ఊర్లో బూందీ చాలా బాగుంటుంది, అందుకని స్వీట్స్ మానేసి బూందీ అయితే తీసుకున్నాను. మేమైతే Hyderabad అయితే వెళ్ళటం కోసం ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. కానీ అవి వెయిటింగ్ లిస్ట్లో పెట్టి క్యాన్సిల్ అయితే చేస్తారు. ఇంక దానికోసం బస్సు అయితే బుక్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి మేము బస్సులో అయితే వెళ్తాము డైరెక్ట్ Hyderabad కి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం సేపు ఉన్నాము. ఇంకా అమ్మమ్మ చెట్టు జాంకాయలు కూడా కోసిచ్చింది. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకుని బస్ దగ్గరికి బయలుదేరామండి. మేమైతే స్కూటీలో వచ్చి స్కూటీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేసి ఇక్కడ నుంచి బస్ దగ్గరికి అయితే నడిచి వెళ్తున్నామండి.
బస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బస్ అయితే రాలేదు. మా విన్ను అయితే కిండర్ జాయ్ కొనుక్కున్నాడంట, మీకు కూడా చూపిస్తున్నాడు. బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వినాయకుడి గుడి అండి ఇది. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ గుడిలో దర్శనం అయితే చేసుకుని స్వామివారికి అప్పుడే వెళ్తూ ఉంటాను. ఇంకా గుడికి కూడా వెళ్ళాను. బస్ అయితే వచ్చేసింది. బస్సు రాగానే ఇంకా లగేజ్ అయితే వెనకాల పెట్టేసి మేమైతే బస్సు ఎక్కామండి. ముందు విన్ను అయితే ఎక్కేశాడు, తర్వాత ఇంక నేను కూడా ఎక్కాను. ఈ బస్సు అయితే అప్పటికప్పుడే అదే రోజు అయితే బుక్ చేసుకున్నాము. అంతా స్లీపరే అనమాట. లాస్ట్ మినిట్లో ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల మేమైతే బస్సు అయితే బుక్ చేసుకున్నామండి. అది కూడా బస్ లాస్ట్లో వచ్చిందండి స్లీపరు. అది కూడా ఏసీలోనే దొరికాయి. నాకు అసలే ఏసీ పడిచావదు, ఇంక ఏసీ అయితే ఆఫ్ చేసేసానండి. బస్సులో అయితే కంపల్సరీ స్లీపరే బుక్ చేసుకుంటాము, ఎందుకంటే విన్ను ఉంటాడు కదా, వాడితో కూర్చోవడం అయితే ఇబ్బందిగా ఉంటుంది. స్లీపర్ అయితే ఇద్దరం అయితే పడుకుంటాము. ఇంక ఈసారి అందరికీ స్లీపరే చేసేసుకున్నాము. ఇది బస్సు లాస్ట్ రావడం వల్ల నాకు, మా హస్బెండ్కి, మా విన్నుకు కూడా సరిపోయింది అనమాట. చాలా పెద్దగా ఉంది. ఇంకా వాళ్ళే బ్లాంకెట్స్ అవి ఇచ్చారు. ఇంకా వాటర్ బాటిల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. పడుకుని ఉదయాన్నే లేచేసరికి Hyderabad అయితే వచ్చేసామండి. ఇంకా మా స్టాప్ రాగానే మేమైతే దిగిపోయాము. ఆటో అయితే బుక్ చేశారండి. ఇంక దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆటో రాగానే ఆటో అయితే ఎక్కేసాము. మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను తెచ్చిన బ్యాగ్స్ అన్నీ సర్దుకున్నాను. ఇంకా అన్నీ తీసి బయట అయితే పెట్టుకున్నానండి. చూడండి ఎన్ని అయితే ఇచ్చిందో మా అమ్మ. మునగాకు, కరివేపాకు, మునక్కాయలు, బొప్పాయిలు, బీరకాయ, కందిపప్పు, జామకాయలు, గోరింటాకు, ఆవు నెయ్యి, కోడిగుడ్లు, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఇచ్చింది. మీ పేరెంట్స్ కూడా మీకు ఇలానే ఇస్తారా? నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.